రైట్, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు విజయం సాధించిన తర్వాత కొంతమంది సీనియర్ నాయకులకు మంత్రి పదవులతో పాటు ఏఐసిసిలో ఉన్నటువంటి స్థానాలు కొందరికి దక్కినటువంటి పరిస్థితి. మరికొంతమంది ఏదైతే నల్గొండ బ్రదర్స్ అని చెప్పుకునేటువంటి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి కావచ్చు, వాళ్ళకున్నటువంటి అనుబంధాన్ని, కాంగ్రెస్ పార్టీతో వాళ్ళకున్నటువంటి అనుబంధానికి మనం ఎక్కడా కూడా వద్దు చెప్పలేం, లేదంటే లేదు అని చెప్పలేం. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో సమన్వయంతో ఎట్టకేలకు ఒక మంత్రి పదవి అయితే సాధించాడని చెప్పవచ్చు మంత్రివర్గంలో ఉన్నటువంటి తన స్థానంలో. కానీ అదే రీతిలో పనిచేసేటువంటి కాంగ్రెస్ను కొంచెం నమ్మకమైనటువంటి పార్టీ క్యాడర్లో నిలబెట్టేటువంటి కాకపోవచ్చు, లేదంటే కొన్ని స్థానాల వల్ల ఉప ఎన్నికలు రావడం కావచ్చు, లేదంటే కొన్ని కారణాల వల్ల కొన్ని కాంట్రాక్ట్స్ రావడం వల్ల తనకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, లేదంటే గెలుస్తానని చెప్పేసి బైపోల్లో కొంతమందికు బీజేపీ నుంచి ఓటమి పాలైనటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వరకు ఇప్పటికైతే మంత్రి పదవి రానటువంటి పరిస్థితి. కానీ మెజార్టీతో గెలిచినటువంటి తను కాంగ్రెస్ ప్రభుత్వంలో, అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ తనకు మంత్రి పదవి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ ఆ మాట కాస్త కొంచెం వెనుక వెనుక దాగుంది అని చెప్పేసి కొంతమంది దాగుడు మూతలు ఆడుతున్నారని చెప్పేసి కూడా కొంతవరకు చర్చలు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణ 2-3 సార్లు జరిగినప్పటికీ ఎన్నో వాయిదాల తర్వాత 1-2 సార్లు మొన్న జరిగినటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత కూడా మరలా అక్కడ కూడా దక్కేటువంటి ఛాన్స్ అదే సమయంలో తనకు వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నప్పటికీ కొంతమంది ఏదైతే తన వెనకాలండి ఆటలు ఆడుతున్నారు, నాకు మంత్రి పదవి రాకుండా చేశారు, వాళ్ళను వదిలిపెట్టేది లేదంటూ కూడా రాజగోపాల్ రెడ్డి కావచ్చు, లేదంటే కోమటిరెడ్డి బ్రదర్స్ అని చెప్పుకునేటువంటి ఆయనకు ఉండి నాకు లేకపోవడం వల్ల నాకు వచ్చేటువంటి లాస్ ఏమిటూ లేదు, కానీ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నటువంటి మమ్మల్ని ఇలా మోసం ఎందుకు చేస్తుంది, లేదంటే కాంగ్రెస్ పార్టీ మీ ఒక్కరికే సొత్తు కాదు, కొంతమంది 420 గాలు లేదంటే తొందర తొందరగా వచ్చి ఏదో పోస్టులను కొట్టేసి ఇప్పుడు సీఎం స్థాయిలో కూర్చుంటే ఆ మనుషులం, ఆ వ్యక్తిత్వం, ఆ మనసుతో మాది కాదంటూ కూడా ఎన్నో మీడియా వేదికగా రాజగోపాల్ రెడ్డి తన మనసులో ఉన్నటువంటి మాట వ్యక్తపరచుకున్నటువంటి విషయం అయితే మనకు తెలుసు. మరీ నూతనంగా విజయశాంతి గారికి దక్కినటువంటి పదవి కావచ్చు, లేదంటే పొన్నం స్థానంలో మహేష్ కుమార్ గౌడ్ ఇప్పటికే AICC TPCC chair పెద్ద పోస్ట్లో ఉన్నటువంటి తనను తప్పించేటువంటి కావచ్చు, లేదంటే పొన్నం స్థానంలో తనకు ఉన్నటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా పొన్నంకి వచ్చేటువంటి ఛాన్స్, ఎందుకంటే బీసీ వర్గాన్ని తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీసీ నినాదాన్ని తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తనకు బీసీ ముఖ్య నేతని ఇస్తే బీసీలంతా కూడా మన వైపు ఉంటారు, లేదంటే బీసీల కోసం పోరాడుతున్నటువంటి 42% రిజర్వేషన్ అది గట్టెక్కకున్నా ఇట్టెక్కకున్నా, లేదంటే మనకున్నటువంటి మూమెంట్ మాత్రం కాంగ్రెస్ తోటి బీసీలతోటి ఏకమై ఉంటారని చెప్పేసి కూడా పొన్నంకి ఇచ్చేటువంటి ఛాన్స్ ఉందని అంటున్నారు. మరి ముఖ్యంగా మంత్రి జూపల్లి ఎవరైతే ఉన్నారో తనను తప్పించేటువంటి అవకాశం కూడా అంటే లోపల అంతర్గతంగా కూడా జరుగుతుందట. అది ఎక్కడి వరకు కూడా శాశ్వతంగా కావచ్చు, లేదంటే అక్కడ ఎవరు కూడా శాశ్వతంగా రాజకీయాల్లో ఉండిపోరు, లేదంటే మంత్రి పదవిలో ఉండిపోరు, లేదంటే మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఇవన్నీ కూడా జరగాల్సినటువంటి పనులు ఉన్నప్పటికీ రాజగోపాల్ రెడ్డి గారికి మాత్రం కంపల్సరీగా మంత్రి పదవి ఇవ్వాల్సిందే. అటు హోం మంత్రినా లేదంటే మిగిలినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి మిగిలిన పోర్ట్ఫోలియోసా ఏమి ఇవ్వబోతున్నారు, లేదంటే ఇన్ని 2.5 సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాలు కూడా 24 నెలలు అవుతున్నటువంటి సమయంలో కూడా రాజగోపాల్ రెడ్డి గారికి ఓటు వేసినటువంటి నాయకులకు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులకు ఉన్నటువంటి క్రేజ్ను అంత ఇంత కాదు. మరి ముఖ్యంగా గవర్నమెంట్ జోలికి ఎవరు రాకుండా కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి మంత్రివర్గం పనిచేస్తుంటే గవర్నమెంట్ మీదనే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీదనే, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదనే ఎవ్వరు లెక్క చేయకుండా తన వంత వర్గానికి సంబంధించినటువంటి మంచి చెడులు చూసుకున్నటువంటి బాధ్యత ఎమ్మెల్యేది కాబట్టి అక్కడ స్కూల్స్ కట్టించడం కావచ్చు, లేదంటే పక్కా ఇల్లులు ఏదైతే ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించినటువంటి నాణ్యత లేని వాళ్ళని మాత్రం తాట తీస్తా అని చెప్పేసి, లేదంటే వివాదాస్పదమైనటువంటి కొన్ని బార్ అండ్ లైసెన్స్లు, లేదంటే బార్ లైసెన్స్ సంబంధించినటువంటి వైన్స్కు సంబంధించినటువంటి ఇదే టైంలో నిర్దిష్టంగా నిర్వహించాలి, లేదంటే పిల్లలు తాగుతున్నారు, పనికి వెళ్ళే వాళ్ళు తాగుతున్నారు, పచ్చి తాగుబోతులు మీరు తయారు చేస్తున్నారు, గవర్నమెంట్ అంటే అందరికీ ఆదర్శంగా ఉండాలి, నా ఇలాకాలో మాత్రం ఇంతే అని చెప్పేసి ఖరాఖండిగా 2-3 సార్లు కూడా చర్చోపచర్చలు నడిపించినటువంటి తన మీద అసలు ఆ మంత్రి పదవి ఇవ్వకపోతే నేను రాజీనామా చేయడానికన్నా సిద్ధం అని చెప్పేసి మరికొంతమంది తన మీద ఉన్నటువంటి ఫ్యాన్స్, ఎందుకంటే గెలిచేటువంటి అవకాశం ఉన్నప్పటికీ ఈవెన్ దో గవర్నమెంట్ ఫామ్లో ఉన్నప్పటికీ తనకు మంత్రి పదవి ఎందుకు ఇవ్వడం లేదో కూడా తనకున్నటువంటి అనుచరులు బాధపడి ఎన్నోసార్లు రాజీనామా చేస్తారంటూ కూడా వార్తలు వచ్చాయి. దాంట్లో ఎటువంటి నిజాం లేకపోయినా తన వర్గంతో ఉన్నటువంటి, తన నాయకులతో ఉన్నటువంటి సంక్షేమ పథకాలతో ఎక్కడో ఒక డెవలప్మెంట్ పనులతో తను ముందుకు తీసుకుపోతున్నారు. కానీ విజయశాంతి గారు కావచ్చు, లేదంటే జూపల్లి గారికి వచ్చేటువంటి ఆ స్థానంలో మార్చేటువంటి అవకాశం కావచ్చు, లేదంటే పొన్నంకి ఇచ్చేటువంటి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కావచ్చు, మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇచ్చేటువంటి మంత్రి పదవి కావచ్చు, లేదంటే ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి గారికి ఇచ్చేటువంటి మంత్రి పదవి మీద కొంచెం ఆ మంత్రి పదవి మీద కొంచెం ఆసక్తికరమైనటువంటి చర్చలు నడుస్తున్నాయి ఈ సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో. చూడాలి మరి రానున్న రోజుల్లో తనకిచ్చినటువంటి ప్రామిస్ ఏంటి, లేదంటే ఇద్దరికి ఆ బ్రదర్స్కి ఇస్తే ఏంది అంటే ఒకరే ఇంట్లో ఇద్దరు ఉండకూడదా, మేమిద్దరం ఎప్పటి నుంచో ఎమ్మెల్యేలము, ప్రజానాయకులము, ప్రజాప్రతినిధులము, మాకు ఇద్దరికి ఇస్తే ప్రాబ్లం ఏంటంటూ కూడా ఎన్నోసార్లు చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా నా మంత్రి పదవిని అడ్డుకుంటున్నటువంటి వారిని ఖచ్చితంగా ఓడిస్తాం, అది ఏ పార్టీ అయినా సరే అని చెప్పేసి ఎన్నోసార్లు కౌంటర్ ఇచ్చినటువంటి దాఖలాలు సోషల్ మీడియాలో అనుచరులు తమ తమ వాదాన్ని వినిపించేటువంటి, ముఖ్యంగా తనకు వచ్చేటువంటి మంత్రి పదవి ఏముంది, లేకపోతే లక్కీగా ఛాన్స్ కొట్టేటువంటి ఆ పెద్ద హోంమంత్రి పదవి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ సోషల్ మీడియాలో చర్చ వైరల్గా మారిందని చెప్పొచ్చు.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.